MRPS ఆవిర్భవించి ముప్పై సంవత్సరాల సందర్భంగా దుత్తలూరు మండలం ఏరుకొల్లు గ్రామంలో MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి గంగపట్ల సింహాద్రి మాదిగ ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి MRPS జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, MRPS ఆవిర్భవించిన తర్వాతనే మాదిగలకు ఆత్మగౌరవం, ఐక్యత, హక్కులు వచ్చాయని, సమాజంలో తమ తోటి వివక్షకు గురవుతున్నటువంటి అనేక వర్గాలు అనగా వికలాంగులు, వృద్ధులు, వితంతువులకు వారి వారి హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం కూడా MRPS అలుపెరగని పోరాటం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ మండల ఇన్ఛార్జి గొల్లపల్లి మోహన్ రావు మాదిగ, ఎంఎస్పీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎద్దనపూడి రమణయ్య మాదిగ, ఎంఎస్పీ మండల అధ్యక్షులు బర్రె అర్జున్ మాదిగ, శాంసన్ వెంకటేశ్వర్లు మాదిగ, గొల్లపల్లి వెంకయ్య మాదిగ, గొల్లపల్లి నరసింహులు, గంగపట్ల నరసింహులు, గొల్లపల్లి మహేష్, తాలూరి నరసింహులు మాదిగ, కోసినిపోకు సింహాద్రి మాదిగ, చీలి వెంగయ్య మాదిగ, భూమన గురవయ్య మాదిగ, చీలి వెంగళరావు మాదిగ, ఆవులూరి మహేంద్ర, చిన్ననాగయ్య, గొల్లపల్లి జయరాములు, గంగపట్ల రమణమ్మ, వర్షిత తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు మాదిగా అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతూ, బాధపడుతూ, భయపడుతున్నటువంటి మనము ఒకప్పుడు కులం పేరు చెప్పుకోవాలంటే మనం బాధపడేవాళ్ళం. ఒకప్పుడు మనం కులం పేరు చెప్పుకోవాలంటే సిగ్గుపడ్డోళ్ళం. ఒకప్పుడు మనం కులం పేరు చెప్పుకోవాలంటే భయపడ్డోళ్ళం. మాదిగా అని చెప్పుకుంటే ఎక్కడ అవమానపడతారని, మాదిగా అని చెప్పుకుంటే ఎక్కడ అంటరానాలుగా దూరంగా చూస్తారని మరి భయపడుతూ, బాధపడుతూ, సిగ్గుపడుతున్నటువంటి మనం ఈరోజు మీ బిడ్డలుగా లేదా మీ తమ్ముళ్ళుగా, మీ అన్నలుగా మేము మాదిగా, నేను మాదిగా అని ఒక ఎంఆర్ఓ మొదలుకుంటే జిల్లా కలెక్టర్ దాకా, లేదా ఒక ఎస్ఐని మొదలుకుంటే జిల్లా ఎస్పీ దాకా ఫోన్ల ద్వారా మన వాళ్ళకి జరిగేటువంటి అన్యాయాల్ని ప్రశ్నిస్తూ పనులు చేసుకుంటున్నటువంటి పరిస్థితి వచ్చింది.